క్రీస్తు నామమున అందరికీ వందనములు. యేసు ప్రభువు రెండోసారి భూమిదికి ఎలా రాబోతున్నాడు? యేసుక్రీస్తు మొదటిసారి భూమిదికి ఎలా వచ్చాడు? ఆయన రెండోసారి భూమిదికి ఎలా రాబోతున్నాడు? ఎందుకు రాబోతున్నాడు? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు మనము ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 11 నుంచి 21 వచనాలలో ధ్యానించుకుందాము. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనం నుంచి. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు. అది ఆయనకే గాని మరి ఎవనికిని తెలియదు. రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది. ఆయన ఇనుపదండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టిని త్రొక్కును. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి ఉన్నది. మరియు ఒక దూత సూర్యబింబంలో నిలిచి ఉండుట చూచితిని. అతడు గొప్ప శబ్దంతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులదేమి దాసులదేమి, కొద్దివారేమి గొప్పవారేమి, అందరి యొక్క మాంసం తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను. మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనలతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడియుండుట చూచితిని. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకములతో మండు అగ్నిగుండంలో ప్రాణముతోనే వేయబడిరి. కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి. వారి మాంసమును పక్షులన్నీయు కడుపారా తినెను. యేసుక్రీస్తు మొదటిసారి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దీనత్వము కలిగి జీవించాడు. అందరి పాపముల పరిహారముకై సిలువలో చంపబడి మూడో దినాన తిరిగి లేచాడు. పరలోకానికి వెళ్లి తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన రెండోసారి భూమి మీదికి త్వరలో రాబోతున్నాడు. ఈసారి ఆయన యుద్ధశూరుడై తెల్లని గుర్రం మీద ఆసీనుడై రాబోతున్నాడు. పరిశుద్ధులు తెల్లని గుర్రంలెక్కి ఆయనను వెంబడి భూమిదికి పరిశుద్ధులు తెల్లని గుర్రంలెక్కి ఆయనను వెంబడిస్తూ భూమిదికి వస్తారు. యేసుక్రీస్తు తన విరోధులతో యుద్ధం చేస్తాడు. క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను, భూరాజులను, వారి సైన్యమును ఆయన ఓడిస్తాడు.
క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్తలు ప్రాణములతోనే అగ్నిగుండంలో వేయబడతారు. భూరాజులు వారి సైన్యము సంహరించబడతారు. అప్పుడు భూమి మీద గొప్ప విందు జరుగుతుంది. ఆ విందు ఆకాశ పక్షులకు జరగబోతుంది. అనగా ఆ యుద్ధంలో సంహరించబడిన రాజుల యొక్కయు, బలిష్ఠుల యొక్కయు, స్వతంత్రుల యొక్కయు, దాసుల యొక్కయు మాంసాన్ని పక్షులు కడుపారా తింటాయి. ఇలా విరోధులను అంతం చేయడానికి యేసుక్రీస్తు త్వరలో రాబోతున్నాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.